Welcome back. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాకు చేదు అనుభవం ఎదురైంది. తమను మోసం చేసిన వ్యక్తిని జైలు నుంచి విడిపించుకెళ్లి మాకెందుకు న్యాయం చేయరంటూ బాషను నిలదీశారు కొంతమంది మహిళలు. బుడ్డాయిపల్లెకు చెందిన కొందరు వ్యక్తుల దగ్గర అంజద్ బాషా ప్రధాన అనుచరుడు ఇబ్రాహిం మియా అప్పులు చేశాడు. దాదాపు 50 లక్షల రూపాయలు కొంతమంది దగ్గర అప్పుగా తీసుకుని తిరిగి ఇమ్మని అడిగితే బెదిరింపులకు దిగుతున్నాడు. దీంతో అప్పులు ఇచ్చిన వారి ఇళ్లలోని మహిళలు ఇబ్రాహిం మియాపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మియాను పోలీస్ స్టేషన్కు పిలిపించిన విషయం తెలుసుకున్న అంజద్ బాషా అక్కడికి వచ్చి తన అనుచరుని విడిపించుకుని ప్రయత్నం చేశారు. దీంతో మహిళలు అంజద్ బాషాపై తిరగబడ్డారు. తమకు అన్యాయం చేసిన వారిని ఏ విధంగా తీసుకెళ్తారు అంటూ బాషాను నిలదీశారు.
ఇది కాదు మా పద్ధతి. ఎవరికైనా కాదు. రేపు నువ్వు స్టేషన్లో పోతే నువ్వు ఫోన్ చేస్తే నీ కాడికి కూడా వస్తా. ఎవరైనా స్టేషన్లో ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నేను ఆపదలో ఉన్నానంటే ఖచ్చితంగా అంజద్ బాషా వస్తాడు. ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి కాదు, ఇది కాదు మా పద్ధతి. ఎవరికైనా కాదు. రేపు నువ్వు స్టేషన్లో పోతే నువ్వు ఫోన్ చేస్తే నీ కాడికి కూడా వస్తా. ఎవరైనా స్టేషన్లో ఎవరైనా నాకు ఫోన్ చేస్తే నేను ఆపదలో ఉన్నానంటే ఖచ్చితంగా అంజద్ బాషా వస్తాడు. ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి కాదు, ఇది కాదు మా పద్ధతి. ఎవరికైనా
ఇంతవరకు ఏ రోజు రాలేదు, మేము న్యాయం కోరలేదు, మాకు ఎవరు ఏమీ ఇవ్వనవసరం లేదు, మాకు న్యాయం చేయాలని అడిగినానికి వచ్చినప్పుడు మీరు ఎవరు రాలేదంటున్నారు కదా. మాకు మీరు డబ్బులు లేకుంటే మా నాన్నకి ఇచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని అడుగుతున్నారు, మేము ఏ విధంగా ఇవ్వాలి?
మాకు సావే శరణ్యం.
మాకు చావే శరణం, మాకైతే ఇంకే బాధ్యత లేదు, ఎవరు వచ్చినా లేరు. మేము ఆడవాళ్ళం, మేము ఏ రోజు బయటికి వచ్చిన వాళ్ళం కాదు. ఇప్పుడు మా నాన్నకి కేలం బాగాలేదు, కాలుకి నరం తీసేయాలంటున్నారు, కాబట్టి మేము ఏం చేయలేము.
అప్పుల వాళ్ళందరూ ఇంటికి వచ్చేటప్పుడు మాకు తెలుస్తా వచ్చింది.
అందుకే మాకు ఇప్పుడు తెలిసే మేము వచ్చినాము. మాకు చావే శరణం సార్, మాకేం లేదు. మీరు ఏమైనా చేయండి, మాకు న్యాయం చేయండి. మా నాన్నకి మీరు 50 లక్షలు ఇవ్వాలి సార్. 50 లక్షలు బాగుంటే అంతో ఇంత చేతి వరుస కాయపకు లక్కువ వచ్చి కనీసం బిడ్డ మీద పడుకుంటే మా నాన్ననే లక్షలన్న పెట్టి చేపించినాడు, చూపించినాడు. కానీ ఇప్పుడు మేము ఆ మాట అడిగితే అయిపోయామంటున్నాడు అంటే మీరు లెక్క కోసం వ్యాపారం కోసం వచ్చినారు కానీ నీ కోసం ఎవరన్నా బాగాలేకుంటే బెడ్ మీద పడుకుంటే వ్యాపారం కోసం బాగు చేయిస్తారా? అదన్నా న్యాయం చేయండి. ఇంకొకటి ఏంది, డబ్బులు ఇచ్చినాను నేను, డబ్బులు ఇచ్చే మా కాడ బాగా వస్తాయి, మేము ఎందుకు వస్తాం బయటికి, ఎందుకు అడగడానికి వస్తాము, ఎవరి పైన ఎందుకు వస్తాము?
అన్నన్ని లక్షలు ఏమీ అవసరం లేదు, మాకు న్యాయం జరపండి. మేము ఇవ్వాల్సిన వాళ్ళకు మా డబ్బులు మేము ఇప్పించేటట్టు చేయండి సారు. మీరు మాకు వచ్చి మీరు ఫోన్ చేసినారమ్మా, మీరు ఎవరు వచ్చినా కానీ మేము ఎవరి దగ్గరికైనా వచ్చి స్టేషన్కి వచ్చి మాట్లాడతామన్నాను సార్. ఆ సార్ నెంబర్లు తెలుసా మాకు? ఎవరు తెలుసు సార్? మేము వచ్చి ఏదో కంప్లైంట్ పెట్టుకుంటే ఆయన వచ్చి వాళ్ళని విడిపించుకొని పోతే మేము ఏం చేయాలి సార్? మీరు వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడండి అంటే మాకేం తెలుసు సార్? పోలీస్ స్టేషన్లో మేము న్యాయం కావాలని వచ్చినాం సార్.
అక్కడ మీరు వాళ్ళు ఆయన విడిపించుకొని పోయి మీరు వచ్చి మాకు ఫోన్ చేస్తే మేము కూడా వచ్చేవాళ్ళము. ఎవరు ఫోన్ చేసినా నేను వస్తా అని చెప్తున్నాడు సార్. సారు ఆ సార్ నెంబర్లు తెలుసా? మేము పోలీస్ స్టేషన్కి వచ్చి మేము చేసుకుంటే ఆ సార్ వచ్చి చేయడం ఏంది సార్? మరి స్టేషన్ దగ్గర తిరగలే, ఎక్కడ తిరగలే, ఏమి చేయలే సార్. మాకు ఇబ్బంది పడకుండా ఏం చేయకుండా మాకు మా డబ్బులు మాకు ఇప్పించండి సార్. మేము ఆడపిల్లలం సార్, మా నాన్నకి ఎవ్వరు లేరు, మా నాన్న పానం బాగాలేదు. ఇన్ని రోజులు మేము బయటికి రాలే, ఇంకెక్కడికి న్యాయం జరగక ఇప్పుడు బయటకు వచ్చి మా బాధలు చెప్పుకుంటున్నాం. మాకు న్యాయం చేయండి సార్ అందరూ కలిసి.